Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. Welcome to my daily vlogs. ఈరోజు వచ్చేసి సండే మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. సో ఫస్ట్ మార్నింగ్ వచ్చేసి ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసము దోశ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే చట్నీ చేసేసి ఇంకా దోశ వేద్దాము అనేసి ఫస్ట్ అయితే చట్నీ వేసేస్తున్నాను. చట్నీ వచ్చేసి చాలా సింపుల్గా పల్లీలు, పుట్నాలు, కొబ్బరి, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు బాటిల్స్ చూస్తున్నారు కదా. సో ఈరోజైతే నేను ఉసిరికాయ పచ్చడి పెట్టాలనేసి ఇంకా బాటిల్స్ కూడా క్లీన్ చేసి పెట్టుకుందామని పక్కకు పెట్టేసేసాను. ఫస్ట్ అయితే దోశ వేసేస్తున్నాను అనమాట. సో దోశ వేసేసి ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఈరోజు సండే కదా, కొంచెం పిల్లలు అయితే లేటుగా లేస్తూ ఉంటారనమాట. అందుకోసం అనేసి నాకు కూడా కొంచెం టైం దొరుకుతుంది అనేసి ఇంకా ఫ్రెష్గా మనము ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టడానికి కొంచెం టైం దొరుకుతుంది అనేసి నేను ఇక్కడ టిఫిన్ అయితే చేసేసాను, దోశ. ఇక్కడ వచ్చేసి 1 కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఈ సీజన్లో బాగా వస్తాయి కదా. సో ఎవ్రీ ఇయర్ అయితే 1 కేజీ పెట్టుకుంటే 1 ఇయర్ వరకు నాకైతే పచ్చడి సరిపోతుందన్నమాట. సో 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. 150 గ్రామ్స్ చింతపండు, 175 ml ఏమో ఉప్పు, కారము రెండు సేమ్ క్వాంటిటీస్ తీసుకున్నాను. అండ్ 75 గ్రామ్స్ ఆవాలు, 30 గ్రామ్స్ మెంతులు అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము చింతపండును బాగా మరిగే నీళ్ళలో ఫస్ట్ చూపించాను కదా, సో మరిగే నీళ్ళల్లో వేసేసి కాసేపు ఉంచాలి. ఉంచిన తర్వాత దాని పల్పు గుజ్జు అంతా మంచిగా తీసేసుకొని మంచిగా బాయిల్ చేయాలన్నమాట. సిమ్లో పెట్టేసేసుకొని. ఈ ఉసిరికాయ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మటుకు 1 ఇయర్ వరకు కలర్ కూడా మారదు, చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ మధ్యకాలంలో మనకు ఆవకాయ అట్లాంటివి అయితే తినొద్దు అనేసి, ఎక్కువ తినొద్దు అని చెప్తున్నారు. బట్ మనకు ఇటు ఆంధ్ర, తెలంగాణ సైడ్ అయితే ఇవైతే కొంచెం బాగా అలవాటు ఉంటుంది కదా. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు. సో మామూలుగా అయితే రెగ్యులర్గా తినకుండా అప్పుడప్పుడైతే తింటూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి చింతపండు మంచిగా ఉడికింది. చింతపండు గుజ్జు అనేది సిమ్లో మంచిగా ఒక 5 to 8 minutes అయితే మంచిగా ఉడికించాను. తర్వాత వచ్చేసి దీనికి మట్టుకు అల్యూమినియం బాండి అయితే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం లోతుగా ఉంటే ఒకటేసారి ఉసిరికాయలన్నీ మంచిగా ఉడుకుతాయి అన్నమాట. సో అందుకోసం అనేసి ఇలాంటి బాండి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 1 కేజీకి నేను ముప్పావు కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ కూడా సరిపోతుంది. కాకపోతే లాస్ట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆయిల్ అస్సలు ఉండదన్నమాట. సో అందుకోసం అనేసి నేను ముప్పావు కేజీ తీసుకుంటాను. ఇక్కడ ఇందాక చూపించినట్టు మెంతులు, ఆవాలు రెండు లైట్గా వేడి చేశాను. లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, దానికి ఎక్కువ అవసరం లేదు. సో ఉసిరికాయలన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా వాటిని మంచిగా ఉడికించాలి. కొంచెం సిమ్ కాకుండా మరీ హై కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ మనకు ఈ ఉసిరికాయలు ఉడికినాయి అని ఎలా తెలుస్తుందంటే కొంచెం చాకు స్మూత్గా లోపలికి దిగుతుంది అనిపిస్తే ఇంకా అవి ఉడికినట్టే. లేదు అంటే పగులుతాయి కూడా, ఇవి పెద్ద ఉసిరికాయలు కదా. మాకైతే చిన్న మన నాటు ఉసిరికాయల కంటే ఈ ఉసిరికాయలతోనే పచ్చడి అయితే టేస్ట్ అనిపిస్తుంది. ఈ పచ్చడి వచ్చేసి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే చూపించింది. సో అప్పటి నుంచి అయితే ఉసిరికాయ పచ్చడి పెట్టడము ఇలా పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఉసిరికాయలన్నీ మంచిగా ఉడికినాయి, ఒక దాంట్లోకి తీసుకొని అదే ఆయిల్లో పోపు పెట్టేసేస్తున్నాను. జీలకర్ర అండ్ ఆవాలు, ఇక్కడ వచ్చేసి ఒక 100 గ్రామ్స్ ఎల్లిపాయలు తీసుకున్నాను అనమాట. సో దాన్ని లైట్గా కచాపెచా అయితే మిక్సీలో వేసేసాను. అలా వేయకుండా కూడా వేసేసుకోవచ్చు, బట్ పిల్లలు దాన్ని తీసి పక్కకు పెట్టేసేస్తారు అనేసి ఆయిల్లో ఉడికిన ఎల్లిపాయ చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. సో దానికి ఒక ఇది వచ్చేసి ఆప్షనల్, ఎండుమిరపకాయలు ఒక 2-3 వేసేసుకున్నాను. అండ్ కొంచెం పసుపు, మనకి ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో పోపు అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ కూడా మనకు చింతపండు గుజ్జు కానీ ఆయిల్ కానీ ప్రతిదీ కూడా చల్లగా అయిన తర్వాతనే మనం కలుపుకోవాలన్నమాట. లేకుంటే పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది, చేదొస్తుంది, బూజొస్తుంది. సో అందుకోసం అనేసి ఈ కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ యూజ్ చేసి మనం పచ్చళ్ళు పెడితే కనుక చాలా అంటే చాలా టేస్ట్గా చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట.
సో ఇంకా ఇవన్నీ చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే ఇవన్నీ ఫస్ట్ మనం ఈ ఉడికించుకున్న ఈ ఉప్పు కారము ఇవన్నీ కలిపేసేసుకున్నాను. మామూలుగా మనం చింతపండుకు బదులు నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు అనమాట. కేజీకి ఒక 15 వరకు అయితే పడుతుంది. సో మన పోపు పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మంచిగా అంతా కలిపేసేసి దీన్ని మూత పెట్టేసి పెట్టేసేసుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా కలిపేసేసి మంచిగా మనం మూత పెట్టేసేసుకుంటే మన పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి ఒక డబ్బాలో పెట్టేసేసుకొని మళ్ళీ 3 డేస్ తర్వాత తీసి కలిపి ఇంకా మనము మన గాజు కంటైనర్లో కానీ దేంట్లో అయినా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదు అందులో అయినా ఉంచేసుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, ఇది లాస్ట్ వీడియోలో ఈ శారీ షేర్ చేసినప్పుడు ఇది ఏం శారీ అనేసి కమెంట్ చేశారనమాట. ఇది వచ్చేసి ప్యూర్ మంగళగిరి. ఇది హ్యాండ్లూమ్ శారీ, పవర్ లూమ్ కాదు. మనకు తెలిసిపోతుంది అనమాట మనకు హ్యాండ్లూమ్ పవర్ లూమ్ అనేది. సో ఇది వచ్చేసి మంగళగిరి శారీ. మనము ఈజీ టు వేర్ అండ్ దీన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో శారీ అంతా వచ్చేసి ఇలా కచ్ వర్క్ అయితే చిన్న కచ్ వర్క్ అండ్ మిర్రర్స్ అయితే శారీ మొత్తం చేశాను. అండ్ ఆ వీడియోలో సరిగ్గా రాలేదని ఇది వచ్చేసి వ్లాగ్లో అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా టాజిల్స్ అయితే వేశాను. ఈ శారీకి అయితే కంప్లీట్ అన్నీ నేనే వర్క్ చేశాను అనమాట. జస్ట్ సింపుల్గా ఇలా అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2300 ఏమో పడింది. ఒక నాకు తెలిసి 2-3 ఇయర్స్ కింద ఎగ్జిబిషన్లో తీసుకున్నాను, కళింగ కల్చరల్ ఎగ్జిబిషన్లో. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా అమ్మవారికి అయితే కట్టాను అనమాట. శారీ మొత్తం ఇలా కచ్ వర్క్ అండ్ మిర్రర్స్ వేశాను. ఈ వర్క్ ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోండి, తొందరగానే అయిపోతుంది. దీని బ్లౌజ్ అయితే ఇప్పుడు చూపిస్తాను నేను. బ్లౌజ్ వచ్చేసి హై నెక్ అనమాట. ఇది నేను ఒక టైలర్ని ఇంతకు ముందుకు ఇంట్రడ్యూస్ చేశాను కదా, సో అతని దగ్గర కుట్టించుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో తన ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను అనమాట. సో తనే కుట్టారు, చాలా బాగా కుడతాడు అబ్బాయి. మీరు ఏ డిజైన్ కావాలి అనుకుంటే కూడా ఆ డిజైన్ అయితే కుడతారనమాట. సో నేనైతే నాకు ఇది కంఫర్టబుల్ ఉంటుందనేసి ఇలా హై నెక్ అండ్ ఫ్రంట్ వచ్చేసి కొంచెం బ్రాడ్గా రౌండ్ నెక్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇలా వర్క్ చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి ఓన్లీ వర్క్ వచ్చింది. క్రీమ్ అండ్ బ్లూ షేడ్లో తీసుకున్నాను.
ఫ్రంట్ వచ్చేసి ఇలా ఓన్లీ బూటీస్ అండ్ మిర్రర్స్ అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వేద్దాము, ప్రతిసారి నెక్స్ అలా కాకుండా ఈసారి వచ్చేసి ఫుల్ బాడీ అంతా ఇలా బూటీస్ అండ్ మిర్రర్స్ వేసేసి కింద మట్టుకు మనకు శారీకి బార్డర్ ఎలా వస్తుందో అలా ఆ టైప్లో ఇలా అయితే ఇచ్చానమాట. సో ఇదైతే మీకు ఈ శారీ అండ్ బ్లౌజ్ ఇప్పుడైతే క్లియర్గా తెలుస్తుంది అనేసి అనుకుంటున్నాను. సో లాస్ట్ టైం వచ్చేసి ఆ వీడియోలో సరిగ్గా క్లియర్గా కనిపించలేదనమాట. చాలా రోజుల నుంచి ఈ వీడియో అయితే చేద్దాం అనుకున్నాను. ఇది వచ్చేసి ఈ వ్లాగ్లోనే కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుందనమాట.
ఈ ఫిష్ అయితే క్లీన్ చేయాలి ఈరోజు.
సో టీ పెట్టడానికి అయితే వచ్చాను. ఈరోజు మార్నింగ్ ఉసిరికాయ పచ్చడి పెట్టాను అనమాట. సో అదైతే మీతో షేర్ చేసుకున్నాను, చాలా మంచిగా అయింది పచ్చడి అయితే. ఇప్పుడు వచ్చేసి టీ పెట్టేసి టీ తాగిన తర్వాత నేను ఇంకా మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేసేస్తాను.
సో ఫ్రెండ్స్, ఈరోజటి వీడియో అనేది ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇక్కడ వరకు చూసారంటే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే మటుకు ఛానల్ని వీడియోస్ చూడండి, నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఈరోజు శారీ అండ్ కచ్ వర్క్ బ్లౌజ్ అయితే చూపించాను కదా, ఇది చాలా రోజులు అవుతుంది కమెంట్ చేసి, మర్చిపోయాను అనమాట చూపించడము. సో అందుకోసం అనేసి ఇంకా ఈ వ్లాగ్లో అయితే యాడ్ చేస్తున్నాను. సండే రోజు మీరు ఏం చేశారు అనేది కూడా నాకు కమెంట్ చేయండి. నేనైతే ఇంకా సింపుల్గా ఈరోజు పొద్దున పచ్చడి పెట్టేసేసాను, చికెన్ చేశాను పిల్లల కోసము.
ఏదైతే వడ్డీ 10% మించకుండా యాక్షన్ తీసుకుంది. ఇప్పుడు 20%, 30% అట్లా అంటే మన పేరుకి 16%, 13%, 12% కానీ ఓవరాల్గా ఛార్జెస్ అన్ని కలిపి.
ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుంది, ఇంకా టీ పెట్టేసేస్తున్నాను. టీ పెట్టేసి తాగేసిన తర్వాత ఈ బాసన్లన్నీ క్లియర్ చేసేయాలన్నమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మరి ఒక మంచి వీడియోతో అయితే మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. So thank you, bye.